పోయిన నెల మెదక్ జిల్లా చర్చిలో చూస్తే పంకలు లేవు సరిగ్గా. ఆ ఉన్నది ఒక పంక తిరిగి ఆడ మా నెత్తి మీద పడుతున్న భయమైంది. ఉన్నదా రూపురో లెక్క తిరుగుతుంది ఇట్లా. చూసినా ఇటు చూస్తున్నా కిందికి చూస్తున్నా, అది పడ్డదా వాళ్ళ నెత్తి మీద పడుతుంది. మేమైతే స్టేజ్ మీద ఉన్నాం, మాకైతే రెక్క తగులుతుంది, వాళ్ళకైతే ఆ నడుమల్లే పడేటట్లున్నది అని చూస్తున్నా. మూడే పంకలు ఉన్నాయి, అందులో ఒకటే పంక వస్తుంది. ఆ ట్యూబ్లైట్లు వస్తున్నాయా అత్తలేదు నాకు తెలియదు. ప్రభా ఈ మందిరం ఇట్లున్నది నాయనంటే ఓ రెండు పంకలు రెండు ట్యూబ్లైట్లు కొనియచ్చు కదా అని నన్ను దేవుడు చెప్పిండు. వెంటనే వచ్చేటప్పుడే అనుకున్న మనసులో సరే రెండు పంకలు రెండు ట్యూబ్లైట్లు నేను కొనిస్తా చర్చి కానీ మా కొడుకు చెప్పిన పోయి కొనుకొచ్చిండు. ఎంత అయింది? రెండు వేల ఐదు వందలు అయినాయి. కొనుకొచ్చుకొని ఇంట్లో పెట్టినా, పోయేటప్పుడు తీసుకుపోదామని తీసుకెళ్ళి ఆ పాస్టర్కి చెప్పి నేను ఇచ్చేసిన. ఒక ఆమె అమెరికా నుండి వచ్చింది, మా బంధువే వచ్చింది. పోయేటప్పుడు వచ్చి ప్రార్థన చేయించుకున్నది. సరే అయ్యా నేను మొక్కుకున్నాను, పదివేలు తెచ్చిచ్చింది. నేను ఎన్ని ఇచ్చిన దేవుడికి? ఎన్ని వచ్చినాయి నాకు లాభము చెప్పండి? లాభమా నష్టమా దేవుడికి ఇస్తే? మరి మీరెందుకు ఇవ్వద్దు? ఇసుంటి చెప్పను నేను, ఎందుకంటే అయ్యా మాకు కూడా ఇన్నారు మీరు అంటారు. దేవుడు చెప్తే ఇస్తా నేను. దేవుడు నాకు చెప్పిండు అనుకోండి, మందిరమే కట్టి అంటే మందిరమే కట్టిస్తా, నాకేం బాధ కాదు. వాళ్ళు చెప్తే దేవుడు చెప్పితే నా బలవంతంగా నువ్వు చెయ్యంటే నేను ఏది చెయ్య. నా స్వాధీనంలో నేను లేను. ఎవరి స్వాధీనంలో ఉన్నా? దేవుడి స్వాధీనంలో ఉన్నా. కాబట్టి దేవుడు చెప్పింది నేను చేస్తా, మీరు చెప్పింది నేను చెయ్యను. అంటే చేస్తా, కొన్ని ఆలోచన మంచిగా ఉన్నాయి అనుకోండి తీసుకుంటాను నేను. మీ ఆలోచన ప్రకారం నడితే సేవ జరగదు కదా. నడుతుందా చెప్పండి? నడది. ఖమ్మం జిల్లా పోయినాం, భయంకరంగా కర్రెగుట్టల్లో ఎన్కౌంటర్ జరుగుతుంది. మేము పోయిన నుంచి పోలీసులే పోలీసులు, ఆడ పన్నెండు వేల మంది పోలీసులు. మేము ఎటు అటు పోయినా ఆ తోవల పోలీసులే, ఇటు పోయినా ఈ తోవల పోలీసులే. రెండు రోజులు ఉన్నాము, వాక్యం చెప్పినాము. ఇక ఇటు రావాలని మనోళ్ళు ఫోన్లు చేస్తున్నారు, వస్తున్నారు. నేను అనుకుని వీళ్ళందరినీ పంపించి నేను ఒక్కొన్నే ఉంటాటే ఉండి అన్ని ఊర్లలో ఎంత ఏ ఊరికి తీసుకుపోతే ఆ ఊర్లో వాక్యం చెప్పేస్తా అనుకున్నా నేను. నేను కూడా ఎందుకు ఒక అన్న లెక్క నేను ఉండదు దేవుడి కొరకు, పోతే బాయ్ బాణం అనుకున్నా. కానీ ఆ తీ పిలిపించిన పాస్టర్ సరిగా లేడు. ఆయన తింటుండు, కూలర్ ముందర వంటుండు, మమ్మల్ని ఎండలు వండ పెడుతున్నాడు. చెప్తున్నా నేను, ఆయన ఇంతెలుము యాపుకొని మంచం వేసుకొని కూలర్ ముందటనే సూటిగా ఆయనకి వచ్చేటట్లు పెట్టుకున్నాడు, మమ్మల్ని ఎండ అని చంపుతుడు. వీళ్ళనేమో రేకుల కింద, మమ్మల్ని దాబ కింద. మరి నేను అనొచ్చేటట్లు లేదు. ఇక ఇదేటో ఉన్నది అనుకున్నా. ప్రభు మరి ఏం చేయమంటావు, వీళ్ళని దోలేసి నేను ఉండమంటావా, నేను ఒక్కొని ఉంటా అన్నాడు. అద్దద్దు, అనవసరంగా ఈడ ఉండి నువ్వు టైం ఎందుకు వేస్ట్ చేస్తావు, ఆడ చర్చి పని నడుస్తుంది, నేను ఒకటి మందిరంలో నడుకోవడానికి ఒకటి ఎంగేజ్మెంట్ కార్యక్రమం అయింది, మళ్ళీ ఆదిలాబాద్ జిల్లా వస్తా అని చెప్పిన, సరే నువ్వు వెళ్ళు మళ్ళీ ఇంకొకసారి రా. అంతకుముందు మూడు సార్లు పోయిన భద్రాచలం అవతల ఖమ్మం.
సుమారు ఎనిమిది గంటల ప్రయాణం. నేను భయపడేటోని కాను, దేవుడి కొరకు ప్రాణం పెట్టమంటే పెట్టేసుడే. పోయేటప్పుడు చదువుకున్న వాక్యం అదే వచ్చింది, మత్తయి సువార్త పదాధ్యాయంలో, నా కొరకు ప్రాణం పెట్టువాడు దానిని చెప్పండి కాపాడుకుంటాడు. ప్రాణం కాపాడుకునేటాడు అవో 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 పానం పానం అనేటోడు ఏం చేస్తాడట? పోగొట్టుకుంటాడు. పోగొట్టుకునేటోళ్ళు తిరిగిందమా, కాపాడుకునేటోళ్ళు తిరిగిందామా? చెప్పండి, పోగొట్టుకుందామా? ఇంటికాడ ఉంటే పోతుంది, సుడిగాలి తిరుగుతుంది, పిడుగు పడుతుంది నీ మీదనే. ఆ పాస్టర్ ఇంటికాడ పడ్డది చెప్తుండే ఇంకా, అయ్యా ఇగో ఈడ పడ్డది పిడుగు, ఏమైంది ఇంక ఇంటి మీద పడలేదు అనుకున్నా నేను. తింటుండు హాయిగా వంటుడు కూలర్ ముందట, చలి సప్పులు లేదు ఆయనకు, చీమ కుట్టినట్లు కూడా లేదు. నాకేమో ఎప్పుడు తీసుకుపోతాడు సేవకు, ఎప్పుడు పోలా ఎప్పుడు పోలా, నలభై డిగ్రీలు ఎండ కానీ యాభై డిగ్రీలు ఎండ అయినా పర్వాలే, పోదాం వాక్యం చెప్పుదామని మాకుంటే మా కాళ్ళకు తాడుగట్టి వెనక కూస్తున్నాడు. ఆరెంగా తయారు కమ్మంటే మనోళ్ళు ఆరెంగా తయారు చెట్టు కింద కూర్చుంటే ఆయన ఏడే కడితే గిట్లకి వెళ్ళి వెళ్తలే. ఇదేం కథ అయిపోయి ఈయనకి ఇట్లే చేస్తుండు. పాస్టమ్ అంటుంది ఆదిలాబాద్ లైన్ వాటికి ఆట ఆడిస్తున్నాను, ఆడేమని అత్తలేదు, ఆడ ఏమనలేకపోయినాం మేము, ఎందుకు కొత్త స్థలం కదా. ఈరోజు చాలామంది విశ్వాసులు అట్లనే తయారైనారు, సోమరులు, పనికిరారు దేవుడికి. పనికొత్తామమ్మ, నేను పనికి పిలుచుకున్నారు అనుకోలే పని వస్తుంది. మూడు రోజులైనా కలుపు కలవు నువ్వు. ఒక్క రోజులో వేయాల్సిన పని ఒక్క రోజులో వేయవు. ఎన్ని రోజులు చేస్తావు? వారం రోజులు చేస్తావు. ఏమన్నారు? కల్కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అబ్బి. తినేది తీయాలి, తినేది రేపు తింటామా? ఏ పెట్టు తిందామంటాం. మరి అదెందుకన్నా కొన్ని మాటలు మీతో చెప్తున్నా నేను. మరి సేవకులు ఈడ ఎందుకు కూర్చుండలేరు అర్థమైతే లేదు. అయ్యి అద్దన్నారా? ఈడైతే వేడి లేదు, సరే పర్వాలేదు. అంటే వాళ్ళందరూ బయట ఉన్నారు కొంతమంది. మరి మంచి వాక్యం వింటున్నారు, చాలా సంతోషం. మరి నేను ఒక్క వర్తమానం ఇస్తాను మీకు. ఏంది ఆ వర్తమానం టైటిల్ అంటే, పూర్ణ హృదయముతో పూర్ణ మనస్సుతో మనము చేయవలసిన పనులు. చెప్పండి, ఏం చేయాలి మనము? పూర్ణ హృదయముతో పూర్ణ మనస్సుతో మనం చేయాల్సిన పనులు. తినేటప్పుడు పూర్ణ హృదయముతో తింటాం, పూర్ణ మనస్సుతో తింటాం. ఏ ముక్కలు పడ్డాయి? ఒకవేళ చికెన్ వండుకున్నారు అనుకోండి, ఘాటెడు వేసిండ్రు, ప్లేటు నిండి వేసిండ్రు ముక్కలు ఏరుతాం. ఇది ముందు, ఇది తర్వాత, ఎన్ని ముక్కలు పడ్డాయి, ఏదేది పడ్డాయి, కన్ను మూసుకొని తింటామా అమ్మ చెప్పండి? అదే పప్పు అయితే అట్లా అనుకుంటా ఎల్లిగడ్డలు పడ్డాయి, చింత ఇది పడ్డది అది పడ్డది ఏం కూరనో అనుకుంటే అట్లా తింటాం. చికెన్ మటన్ ఉన్నదనుకోండి ఇంట్లో అసలు చప్పుడు అవుతుందా? ఓడి ప్లేట్ ఆడికే, ప్లేటుకు చేతుకు మూతికి, చేతుకు మూతికి. ఆ కరెంటు ఓని కాక నమ్ముడు మీద ఉంటాం మనం. అంటే మీరంటే మీరే, నేను కూడా. ఏమైనా సూటి తప్పుతుందా? ఈ చేతి ఈడికెళ్ళి ముక్కు కాడిపోతుందా? ముద్ద ఏడిపోతుంది? తీయగానే కరెక్ట్ దీనికి దానికి ఆకర్షణ ఉన్నట్లే. నగండి, కొంచెంసేపు నగాలని చెప్తున్నా నేను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి పూర్ణ హృదయముతో ఏం చెయ్యాలి? పూర్ణ మనస్సుతో ఏం చెయ్యాలి? చదవండి మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ముప్పై ఏడో వచనం. మోజెస్ లోపలికి రాను. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ముప్పై ఏడో వచనం. మోజెస్ చదువు గట్టి.